జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయంలోని ఎనిమిది, తొమ్మిది, పది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఎనిమిదవ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్యా విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతేర్వశాత్. దీని యొక్క భావము, ఈ సమస్త విశ్వము నా ఆధీనమున కలదు. అది నా సంకల్పం చేతనే అప్రయత్నముగా మరల మరల సృష్టింపబడుచు నా సంకల్పం చేతనే ఆంత్యమున లయములొందుచుండును. భౌతిక జగత్తు దేవాది దేవుని న్యూనశక్తి యొక్క వ్యక్తీకరణము. ఇదివరకే ఇది ఎన్నోసార్లు వివరింపబడినది. సృష్టి సమయమున భౌతిక శక్తి మహాతత్వముగా రూపొందును. భగవానుడు తన మొదటి పురుషావతారమైన మహావిష్ణువుగా దానియందు ప్రవేశించును. అతడు కారణ సముద్రమున శయనించి తన శ్వాస ద్వారా అసంఖ్యాకములైన విశ్వములను సృష్టించును. దేవాది దేవుడు వాని యందు ద్వితీయ పురుషావతారమైన గర్భోద గర్భోదకశాయి విష్ణువుగా ప్రవేశించును. ప్రతి విశ్వము కూడా ఈ విధముగానే సృష్టింపబడినది. పిమ్మట భగవానుడు క్షీరోదకశాయి విష్ణువుగా ఆ విశ్వముల యందలి చిన్న కణములతో సహా సర్వం నందును ప్రవేశించును. ఈ విధముగా భగవానుడు అన్నింటి యందును ప్రవేశించునుడని సత్యము ఇక్కడ వివరింపబడినది. ఇక జీవులకు సంబంధించినంత వరకు వారందరూ భౌతిక ప్రకృతి గర్భమునందుంచబడగా వారు వారి వారి పూర్వకర్మలను అనుసరించి వివిధ స్థితులను పొందుదురు. అట్లు భౌతిక జగత్తు యొక్క కార్యకలాపములు ప్రారంభమగును. సృష్టి ఆరంభమైన క్షణము నుండియే వివిధ జీవుల కార్యక్రమములు కూడా ఆరంభమగునని దీని యొక్క భావము. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి సనం ధనంజయ ఉదాసీనవదాసీనమస్తకం నమసక్తం తేషు కర్మసు. దీని యొక్క భావము, ఓ ధనంజయ, ఈ కర్మ ఎంతయు నన్ను బంధింపదు. నేను తటస్థుని వల నుండి ఈ భౌతిక కర్మలన్నింటి ఎడ సదా ఆసక్తి లేనట్టి వాడనైయుందును. ఈ విషయమున దేవాది దేవునికి ఎట్టి కర్మము లేదని మనము భావింపకూడదు. ఆధ్యాత్మిక జగత్తులో అతడు సదా దివ్యకర్మలయందు నిమగ్నుడైయుండును. బ్రహ్మ సంహితనందు ఆత్మ రామస్య తస్యాస్తి ప్రకృతాన సమాహగా అతడు సచ్చినాన్ సచ్చిదానందపూర్ణములైన దివ్యలీలయందు సదా నిమగ్నుడైయుండును. ఈ భౌతిక కర్మలతో అతనికి ఎట్టి సంబంధము లేదు అని చెప్పబడినది. ఇప్పుడు పదవ శ్లోకం. మయాధ్యక్షేణ ప్రకృతిం సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, నా శక్తులలో ఒకటైన ఈ భౌతిక ప్రకృతి నా అధ్యక్షతన వర్తించుచు స్థావరజంగములను సృష్టించుచున్నది. దాని నియమమును అనుసరించి ఈ జగత్తు మరల మరల సృష్టించబడి బడుచు లయం నొందుచున్నది. దేవాది దేవుడు భౌతిక జగత్తు కార్యకలాపములకు అతీతముగా నున్నప్పటికీ తానే సర్వమునకు పరమాధ్యక్షుడనని ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. దేవాది దేవుడే ఈ సృష్టికి కారణమైన దివ్య సంకల్పము మరియు పూర్వరంగము, కాని అతని నిర్వహణం మాత్రము భౌతిక ప్రకృతిచే కొనసాగింపబడుచుండును. శ్రీకృష్ణుడు భగవద్గీతనందు వివిధ రూపములలో జాతులలో గల గర్భం నందు బీజ ప్రదానము చేయునట్లు దేవాది దేవుడు కేవలము తన వీక్షణముచే జీవులందరినీ భౌతిక ప్రకృతి గర్భమున బీజరూపమునందుంచగా వారు తమ పూర్వపు కోరికలు కర్మలను అనుసరించి వివిధ రూపములలో మరియు జాతులలో జన్మింతురు. ఈ జీవులందరూ భగవానుని వీక్షణం చేతనే జన్మించినను తమ కర్మానుసారము మరియు కోరికలను అనుసరించి వివిధ దేహములను పొందవలసి వచ్చును. కనుక భగవానికి ఈ భౌతిక సృష్టితో ఎట్టి ప్రత్యక్ష సంబంధం లేదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం.